మనం ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకతను చాటుకోవాలనే ఆలోచనతో గత ఎన్నికల్లో మనం ఏం తప్పులు చేశామో అవన్నీ కూడా మననం చేసుకొని వాటినన్నీ సర్దిద్దుకునే విధంగా ఈరోజు మన ప్రీతమ నాయకుడు, మన పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ప్రక్షాళన గావించి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. నిన్నటి రోజు కూడా శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించి ఇన్ఛార్జీలుగా ఉన్న కార్యదర్శులతో ఉదయం నుంచి సాయంత్రం దాకా తాడేపల్లిలో మన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పటికే మనం నాకు ఇన్ఛార్జిగా ఉన్న కర్నూలు, నంద్యాల, కడప, అన్నమయ్య ఇవన్నీ కూడా పూర్తి చేశాం. ఈరోజు మనం ఉమ్మడి జిల్లా అయిన చిత్తూరు, తిరుపతి జిల్లాలకు సంబంధించి ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. మీ అందరికీ ఒకటే నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కరుణాకర్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు, కార్యకర్తలకు ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది అని చెప్పి. ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సమావేశాల్లో కూడా, పార్టీ కేంద్ర కార్యాలయంలో జరిగే అన్ని సమావేశాల్లో కూడా చెప్తూ ఉన్నారు. ఇక్కడున్న చాలామంది రాష్ట్ర నాయకులందరికీ కూడా ఆ విషయం కూడా బాగా తెలుసు అని కూడా చెప్తా ఉన్నాను. ఏ కార్యక్రమమైనా సరే మన పంచాయతీ కమిటీలు వేస్తూ ఉన్నాం. ఆ కమిటీలో ఆ కమిటీ అధ్యక్షుడు కానీ సభ్యులు కానీ వారు చెప్పినట్లే ప్రభుత్వ కార్యక్రమాలు అన్నీ కూడా ఆ గ్రామంలో జరుగుతాయి. అదేవిధంగా మండల స్థాయిలోన మండల స్థాయి నాయకుల ఆధ్వర్యంలో జరుగుతాయి. అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో, అదేవిధంగా జిల్లా స్థాయిలో నాలుగంచెలుగా నాయకుల ఆధ్వర్యంలోనే అన్ని కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు అన్నీ కూడా జరుగుతాయి. ఏ అభివృద్ధి కార్యక్రమాలైనా, సంక్షేమ పథకాలు అమలైనా ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పి మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో అనేక రకాల చూస్తూ ఉన్నాం మనం. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఒకే ఒక ఆలోచనతో ఆయన పనిచేస్తూ ఉన్నాడు. ఆయన ఆయనకు సంబంధించిన వారందరూ కూడా ఏమంటే ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని దోచుకోవాలా, ఈ ఐదు సంవత్సరాల్లో మనం కనీసము ఇంకా నలభై యాభై ఏళ్ళకి సరిపడా ఈ ప్రభుత్వ భూములు కానీ ఆస్తులు కానీ అన్నీ కూడా దోచేయాలని చెప్పి ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో పనిచేస్తూ ఉన్నారనేది మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో దాదాపు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లక్ష కోట్ల విలువ చేస్తే స్థిరాస్తిని జగన్మోహన్ రెడ్డి గారు క్రియేట్ చేస్తే ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు, వాటికి సంబంధించిన హాస్పిటల్స్ను అన్నీ కూడా చేపట్టి దాంట్లో ఇప్పటికే ఐదు హాస్పిటల్ కాలేజీలన్నీ కూడా మొదలయ్యాయి. ఇంకా మిగతాటి కూడా కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు చేస్తే అన్నీ కూడా పూర్తి అవుతాయి. మరి అవన్నీ కూడా చేపట్టకుండా వాటిని అన్నింటి కూడా ప్రైవేటు వారికి అంతా కూడా దారాదత్తం చేస్తూ ఉన్నారు. మన రాష్ట్రంలో లేదా ఇతర రాష్ట్రాల్లో ఈ భారతదేశంలో ఏకకాలంలో పదిహేడు మెడికల్ కాలేజీలు చేపట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు చేసి ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలోనే పెట్టి తీసుకొని వస్తే పేద పిల్లలకందరికీ కూడా మనం ఉచితంగా విద్యను అభ్యసించే పరిస్థితి, డాక్టర్లు అయ్యే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తూ ఉంటే, ఇది ప్రైవేటు వారికి అంతా కూడా అమ్మేసి అక్కడ వాళ్ళు సీట్లన్నీ కూడా ఇతర రాష్ట్రాల్లో ఉన్న విద్యార్థులకు, ఇతర దేశాల్లో ఉన్న విద్యార్థులకు అమ్ముకొని అక్కడ అడ్మిషన్లు ఇస్తారు. అవి పూర్తి అయితే వాళ్ళందరూ కూడా వాళ్ళ రాష్ట్రాలకు వెళ్ళిపోతారు, లేకపోతే వాళ్ళ దేశానికి వెళ్ళిపోతారు. మరి ఆ విధంగా కాకుండా పేదలందరికీ కూడా ఇవి ఉపయోగపడాలని చెప్పి ఆలోచన ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేశారో దాని మీద ఇప్పటికే మనం కార్యాచరణ తీసుకొని మనం పని చేస్తూ ఉన్నాం. దాదాపు పది నియోజకవర్గంలో కూడా అరవై వేలకు తగ్గకుండా మనం సంతకాలు సేకరించి ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ గవర్నర్ గారికి సమర్పించడం జరుగుతూ ఉంది. ఇవి ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పి మరి దాని మీద అందరూ కూడా కార్యోన్ముఖులై మండల స్థాయిలోను, విలేజ్ స్థాయిలోను, నియోజకవర్గ స్థాయిలోను ఇవన్నీ కూడా ప్రతి నియోజకవర్గంలో అరవై వేల సంతకాలు సేకరించే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ఇది మనం అందరూ కూడా చూస్తూ ఉన్నాం, కరోనా వచ్చినప్పుడు మనకు డాక్టర్ల కొరత, డాక్టర్ల కొరత అయితే ఒక చిన్న దేశం క్యూబా, కమ్యూనిస్టు దేశం, ఆ అమెరికా పక్కనే ఉంటుంది ఒక ఐలాండ్. ఆ క్యూబాలో డాక్టర్లు అరవై దేశాలకు వచ్చి ఉచిత సేవలు అందించారు. అంటే అక్కడ అంతా కూడా చదువు అనేది ప్రభుత్వమే నిర్వహిస్తుంది కాబట్టి డాక్టర్లు కూడా ఆ విధంగానే తయారై వారు మొత్తం సమాజానికి ఉపయోగపడే విధంగా ప్రతి దేశానికి అరవై దేశాలకు వచ్చి సేవ చేశారు. అదేవిధంగా మన ఇండియాకు కూడా వచ్చి సేవ చేస్తున్న విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మరి అలాంటిది మనం ప్రభుత్వ పరంగా చేపట్టాల్సిన పనులన్నీ కూడా ప్రైవేటు వారికి దారాదత్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు చూస్తూ ఉన్నాం, ఏదైనా ఎవరో ఒకరు తప్పు చేస్తే అప్పుడే అతని మీద కేసు పెట్టి అరెస్ట్ చేసి లోపలేస్తారు. మరి ప్రభుత్వమే అలాంటి తప్పు చేస్తే ఈరోజు మనం చూస్తా ఉన్నాం మల్కల్చర్లో ఏ విధంగా ఒక ఫ్యాక్టరీని నిర్మించారు. ఎక్సైజ్ వాళ్ళకి తెలియదా, లేదా పోలీస్ వారికి తెలియదా, ప్రభుత్వానికి తెలియదా, ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ లేదా? అన్నీ ఉండి కూడా ప్రభుత్వం తరపునే చేస్తూ ఉన్నారు. నిన్నటి రోజు కూడా ఆళ్ళగడ్డలో బయటపడింది ఒక డంపు. ఇప్పటికే పది పదకొండు డంపులు బయటపడితే ప్రతి నాలుగు బాటిల్లో ఒక బాటిల్ స్పూరియస్ లిక్కర్, అంటే నాలుగో వంతు రాష్ట్ర ఖజానాకు నష్టం కలిగించి వీళ్ళు లాభపడే పరిస్థితి చేస్తూ ఉన్నారు. సిగ్గు లేకుండా ఇది మళ్ళా ఒక సిట్ వేశాడు. సిట్ వేసేదే కాకుండా ఆ సిట్లో సభ్యులంతా కూడా ఆయనకు కావాల్సిన వాళ్ళే వేసుకున్నాడు. ఏకముందే ఆయన సిట్టుకు నిర్దేశించే విధంగా జోగి రమేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా దీంట్లో పాత్ర ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంత సిగ్గుమాలిన ముఖ్యమంత్రి ఇంత సిగ్గుమాలిన వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం ఈ రాష్ట్రానికి అతను ముఖ్యమంత్రి కావడం. నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, డిమాండ్ చేస్తూ ఉన్నా, నీకు ధైర్యం ఉంటే మొన్న ఏదైతే మిథున్ రెడ్డి అమిత్ షా గారికి లేఖ రాశాడో సిబిఐకి ఇవ్వాల ఈ కేసుని అని చెప్పి, ఆ విధంగా నువ్వు సిబిఐకి అప్పగించి సిబిఐకి అప్పగించి నీ చిత్తశుద్ధిని చాటుకోవాలి తప్ప నీ దొంగ చాటు వ్యవహారం చేయకూడదని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని ఎవరికైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగానో లేకపోతే వాళ్ళకు వ్యతిరేకంగానో మాట్లాడితే వాళ్ళ మీద కేసులు కేసులు పెట్టేదే కాకుండా వాళ్ళు అనేక రకాల సాధించే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో చేస్తూ ఉందని చెప్పి మీరందరూ కూడా గమనించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఏదేమైనా దాదాపు మార్చి వస్తే రెండు సంవత్సరాలు అయిపోతుంది. ఇంకా రెండు సంవత్సరాలు మనం పని పని చేయగలిగితే పార్టీ కోసం ఎలాగో మళ్ళీ నాలుగు నాలుగో సంవత్సరం అయిపోతే ఐదో సంవత్సరం ఎన్నికల గొడవలో ఉంటాం. ఎన్నికలు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే తప్పనిసరిగా ఇక్కడున్న ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడికి గౌరవము గౌరవం లభించే దాంతో పాటు ప్రభుత్వంలో పాత్రధారులుగా కూడా ఉంటారని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.